హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. మనం ఈ వీడియోలో రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. అలాగే ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎక్కడా అల్పపీడనాలు అనేది ఏర్పడలేదు. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎండలు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో వాతావరణం అనేది ఒక్కసారిగా మారుతుంది. ఇలాంటి వాతావరణ పరిస్థితులు రానున్న వారం రోజుల పాటు ఇలాగనే కొనసాగుతాయి. అలాగే మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత అనేది నమోదైనది. అలాగే ఉక్కపోత కూడా అధికంగా నమోదైనది. కానీ మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలో, అలాగే దక్షిణాంధ్ర జిల్లాలో, అలాగే దివిసీమ భాగాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదయ్యాయి. అలాగే సముద్రం వెంబడి దివిసీమ భాగాల్లో రేపల్లె, బాపట్ల మధ్య పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. రానున్న ఒక వారం రోజుల పాటు వాతావరణ పరిస్థితిని ఒకసారి గమనిస్తే మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత, ఆ విధంగానే ఒక్కపోత అనేది నమోదవుతుంది. ఆ విధంగానే మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలాంటి వాతావరణం మరో వారం రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో మనకి సాయంకాలం లేదా రాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే రానున్న వారం రోజుల పాటు వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో సాయంకాలం లేదా రాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు భారీ ఎండలు అనేవి కొనసాగుతాయి. ఆ విధంగానే ఒక్కపోత ఉంటుంది. ఆ విధంగా సాయంకాలం లేదా రాత్రి సమయంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఉరుములు మెరుపులతో అక్కడక్కడ మాత్రమే నమోదవుతాయి. ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, వరంగల్, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి.
ఈ వర్షాలు ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. ఎక్కువగా వర్షాలు రాయలసీమ జిల్లాకి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్ల వర్షాలు అనేవి సాయంకాలం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. పడే చోట్ల ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆగస్టు మూడో వారంలో మనకి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు, అలాగే ఆగస్టు సెప్టెంబర్ నెలలో మనకి అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతిరోజు మనకి వర్షాలు అనేవి తక్కువగా నమోదవడం వల్ల నేను వీడియో అనేది చేయడం లేదు. కానీ వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి అన్న దాని గురించి ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా మనం ప్రతిరోజు వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను ప్రజలకు, రైతులకు ముందుగా. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.